జగన్పై దాడి కేసులో నిందితులను తక్షణమే అరెస్ట్ చేయాలని ఎన్నికల కమిషన్ను కార్పొరేట్ శర్వాణిమూర్తి డిమాండ్ చేశారు. చంద్రబాబు ఇలాంటి ఘటనలు ఖండించకుండా మూర్ఖంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు.
సీఎం జగన్, ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్పై జరిగిన దాడులను ఖండిస్తూ వైసీపీ కార్పొరేటర్ శర్వాణిమూర్తి ఆధ్వర్యంలో సత్యనారాయణపురం వైసీపీ కార్యాలయం వద్ద నిరసన ధర్నా చేపట్టారు. ధర్నాలో కార్పొరేటర్ శర్వాణిమూర్తి మాట్లాడుతూ జగన్ బస్సు యాత్రకు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక రాళ్ల దాడి చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయి కొంచెం కిందకు తగిలితే కన్ను కూడా పోయే పరిస్థితి ఉండేదన్నారు. జగన్కున్న నరదిష్టి ఈ ఘటనతో పోయిందన్నారు. చంద్రబాబు ఇలాంటి ఘటనలను ఖండించకుండా మూర్ఖంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. వెల్లంపల్లి శ్రీనివాసు ఎంతో సౌమ్యుడని, అలాంటి వ్యక్తిపై దాడి బాధాకరమన్నారు. పోలీసులు సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
ఎవ్వరూ కూడా హర్షించట్లేదు. పోలీసులు తొందరగా ఈ దోషుల్ని పట్టుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే నరదృష్టి ఉందో ఈ దెబ్బతో పోయిందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి అల్లరి మూకలు కానీ ఎక్కడ నిన్న కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన ముఖ్యమంత్రి అనేది కూడా ఆలోచించకుండా ఒక రకమైన పైశాచిక ఆనందంతో మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లని ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తారు. అదేవిధంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నిజంగా చాలా సౌమ్యుడు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆయన అభ్యర్థిత్వం ఖరారవగానే ప్రజలందరితో కూడా మమేకమై ప్రజలకి సమస్యలు ఏమున్నాయో తెలుసుకుంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి మీద కూడా ఇటు ఇద్దరి మీద దాడి చేయడం అనేది చాలా బాధాకరం. మేమందరం కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ దోషుల్ని వెంటనే పట్టుకోవాలని మేమందరం ముక్తకంఠంతో పోలీసులను కోరుతున్నాం.